Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి ఇక కోడ్ ఒకటే మిగిలింది. ఒక వారం రోజుల్లో కోడ్ కూడా వచ్చేస్తుంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో అయితే ఇప్పుడు సర్వే సంస్థలు సర్వేలు నిర్వహిస్తూనే ఉంటున్నారు కదా. గత వారం రోజులుగా 10 రోజులుగా అనేక రకాలైన సర్వేలు వస్తూనే ఉన్నాయి. ప్రతి 10 రోజులకో ప్రతి వారానికో ఒక్కొక్క సర్వే, అంటే అప్పటికప్పుడు చేసి లేటెస్ట్ సర్వేస్ వస్తూనే ఉన్నాయి. మనం ఇటీవల చేసిన సర్వేల్లో కూడా సంక్రాంతి ముందు వరకు, అంటే సంక్రాంతి సెలవు వరకు కూడా ఏ విధంగా ఉన్నది అనేది కూడా చేసాం. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఫిబ్రవరి 1వ తేదీ వరకు. ఫిబ్రవరి 1వ తేదీని రిలీజ్ చేశారు. అంటే జనవరి నెల మొత్తం అయిపోయింది గట్టిగా. ఇప్పుడు మనకి జరిగి 4 రోజులు అవుతుంది, 4-5 రోజులు అంతే. సో ఈ నేపథ్యంలో మరి సర్వేలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది రైజ్ సర్వే సంస్థ చేసింది. ఆ సర్వే ప్రకారంగా అంటే ఫిబ్రవరి 1 వరకు అసలు ఏ ఏ నియోజకవర్గాలు ఎలా ఉన్నాయి అనేది చెప్తాను. అయితే ఈ వీడియో కొంచెం లెందీగా ఉండవచ్చు, ఎందుకంటే 175 నియోజకవర్గాలు చెప్పాలి కాబట్టి దయచేసి ఓపికతో కొంచెం అర్థం చేసుకొని వినండి. అదేవిధంగా ఈయన చేసిన సర్వేలో ఇక్కడ టైట్ ఫైట్ అని చెప్పారు. టైట్ ఫైట్లో పాటుగా ఫైనల్గా ఏ పార్టీ గెలవడానికి స్కోప్ ఉందనేది కూడా ఉంది, లేదా వన్ సైడెడ్గా ఏ విధంగా ఉంది, లేదు టైట్ ఫైట్ అనేది లాస్ట్ వరకు ఉన్న నియోజకవర్గాలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఈ విధంగా ఉంది కాబట్టి మీకు అన్నీ అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను. అదేవిధంగా మీ నియోజకవర్గంలో ఈ సర్వే ప్రకారంగా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక మనం మొదలుపెట్టినట్లయితే లోక్సభల వారీగా మొత్తం 25 లోక్సభ స్థానాల్లో ప్రతి లోక్సభ స్థానానికి 7 నియోజకవర్గాలు ఉంటాయి కదా, ఆ ప్రకారంగా చూద్దాం. సరే, ఎలా చూసుకున్నా 175 నియోజకవర్గాలు వస్తాయి కాబట్టి సో ముందుగా శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే ఇచ్చాపురం నియోజకవర్గంలో టైట్ ఫైట్, ఇక ఫైనల్గా తెలుగుదేశం పార్టీ janasena గెలవబోతుంది. పలాసలో టైట్ ఫైట్, లాస్ట్లో ycp గెలవబోతుందట. టెక్కలిలో TDP Janasena direct, Narasannapeta tight fight tight ఫైటే, శ్రీకాకుళం tight fight TDP గెలుస్తుందంట. Amadalavalasa TDP Janasena TDP, Pathapatnam TDP Janasena TDP Janasena గెలుస్తుంది. ఇక ఆ తర్వాత విజయనగరం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి రాజాం టైట్ ఫైట్, లాస్ట్లో tdp గెలవడానికి స్కోప్ ఉందట. ఎచ్చెర్ల టైట్ ఫైట్, లాస్ట్లో కూడా టైట్ ఫైటే కదా. బొబ్బిలి tdp janasena గెలుస్తుందంటే TDP Janasena. Cheepurupalli tight fight, లాస్ట్లో ycp గెలుస్తుంది. విజయనగరం టైట్ ఫైట్, ఫైనల్గా tdp గెలుస్తుందట. నెల్లిమర్ల టైట్ ఫైట్ టైట్ ఫైట్గానే ఉంటుంది. గజపతి నగరం టైట్ ఫైట్, ఫైనల్గా ycp గెలవడానికి స్కోప్ ఉంటుందట. ఇక అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి పార్వతీపురం టైట్ ఫైట్, ఫైనల్లో ycp గెలుస్తుంది. పాలకొండ టైట్ ఫైట్ టైట్ ఫైట్గానే ఉంటుంది. Kurupam YCP, Salur tight fight YCP గెలుస్తుందట. పాడేరు tight fight TDP గెలుస్తుందంట. అరకు tight fight tight ఫైట్గానే ఉంటుంది. రంపచోడవరం ycp. ఇక విశాఖపట్నం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Bheemili TDP Janasena, Srungavarapukota TDP Janasena, Gajuwaka TDP Janasena, Visakhapatnam east TDP Janasena, Visakhapatnam west TDP Janasena, Visakha south టైట్ ఫైట్ ఫైనల్గా tdp Janasena గెలుస్తుందట. Visakhapatnam north tight fight tight ఫైట్గానే ఉంటుంది. అనకాపల్లి పార్లమెంటరీకి వచ్చేసరికి Chodavaram TDP Janasena, Madugula tight fight ఫైనల్గా YCP గెలుస్తుందట. అనకాపల్లి టైట్ ఫైట్ TDP కి Janasena గెలుస్తుందట. Pendurthi TDP Janasena, Yelamanchili tight fight tight ఫైట్గానే ఉంటుంది. పాయకరావుపేట టైట్ ఫైట్ టైట్ ఫైట్గానే ఉంటుంది. నర్సీపట్నం tdp Janasena. ఇక కాకినాడ పార్లమెంట్కి వచ్చేసరికి తుని టైట్ ఫైట్ YCP గెలుస్తుందట. ప్రత్తిపాడు టఫ్ ఫైట్ YCP గెలుస్తుందట. Pithapuram TDP Janasena, Kakinada rural tight fight Janasena, అదే Janasena TDP. Peddapuram tight fight TDP Janasena, Kakinada city tight fight tight ఫైట్గానే ఉంటుంది. Jaggampeta tight fight TDP Janasena. ఇక రాజమండ్రి పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Anaparthi YCP, Rajanagaram tight fight tight ఫైట్గానే ఉంటుంది. రాజమండ్రి సిటీ కూడా టైట్ ఫైట్గానే ఉంటుంది లాస్ట్ దాకా. రాజమండ్రి రూరల్కి వచ్చేసరికి TDP Janasena, Kovvur tight fight ఫైనల్గా YCP గెలుస్తుందట. Nidadavolu TDP Janasena, Gopalapuram TDP Janasena. ఇక అమలాపురం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి Ramachandrapuram tight fight YCP, Mummidivaram TDP Janasena, Amalapuram TDP Janasena, Razole TDP Janasena, Gannavaram TDP Janasena, Kothapeta tight fight ఫైనల్గా tdp Janasena గెలబోతుందట. ఇక మండపేట tdp Janasena. ఇక ఆ తర్వాత నర్సాపురం పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Achanta TDP Janasena, Bhimavaram tight fight Janasena TDP, Narsapur Janasena TDP, Palakollu TDP Janasena, Tadepalligudem tight fight tight ఫైట్గానే ఉంటుంది. తణుకు టైట్ ఫైటే, ఉండి tdp Janasena. ఇక ఏలూరు పార్లమెంటరీకి వచ్చేసరికి Unguturu tight fight TDP Janasena గెలుస్తుందట. దెందులూరు tight fight tight ఫైట్గానే ఉంటుంది. ఏలూరు టైట్ ఫైట్ YCP గెలుస్తుందట. Polavaram tight fight TDP Janasena, Chintalapudi TDP Janasena, Nuzvid tight fight last వరకు కూడా. Kaikaluru TDP Janasena, TDP Janasena. ఇక విజయవాడ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి తిరువూరు టైట్ ఫైట్ YCP గెలవబోతుందట. Vijayawada west tight fight YCP అట. Vijayawada east TDP Janasena, Vijayawada central TDP Janasena, Mylavaram tight fight TDP, Nandigama TDP Janasena, Jaggampeta TDP Janasena, Gannavaram TDP Janasena, Machilipatnam TDP Janasena, Gudivada tight fight last వరకు కూడా టైట్ ఫైట్. కొడాలి నాని గారి నియోజకవర్గం మొన్నటి వరకు కూడా కొడాలి నాని గారికి వన్ సైడెడ్గా ఉండేది, ఇప్పుడు ఇది బాగా టైట్ ఫైట్ అయింది. ఇక ఆ తర్వాత Pedana TDP Janasena, Avanigadda TDP Janasena, Penamaluru TDP Janasena, Pamarru tight fight tight fight. ఇక గుంటూరు పార్లమెంట్కి వచ్చేసరికి తాడికొండ టైట్ ఫైట్ లాస్ట్ వరకు, మంగళగిరి tdp Janasena లోకేష్ గారిది, Prathipadu TDP Janasena, Ponnur TDP Janasena, Tenali tight fight TDP Janasena, Guntur west tight fight TDP Janasena, Guntur east tight fight YCP, Narasaraopet Pedakurapadu TDP Janasena, Chilakaluripet TDP Janasena, Narasaraopet tight fight YCP, Sattenapalli tight fight TDP Janasena, Vinukonda tight fight TDP Janasena, Gurazala tight fight last వరకు, మాచర్ల టైట్ ఫైట్ లాస్ట్ వరకు. ఇక బాపట్ల పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి Vemuru TDP Janasena, Bapatla tight fight YCP, Repalle TDP Janasena, Parchur TDP Janasena, Addanki TDP Janasena, Chirala tight fight last వరకు, సంతనూతలపాడు టైట్ ఫైట్ TDP Janasena గెలవడానికి స్కోప్ ఉంటుందట. ఇక ఒంగోలు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి ఎర్రగొండపాలెం టైట్ ఫైట్ వైసీపీ గెలవబోతుందట. Darsi tight fight YCP, Ongole TDP Janasena, Kondepi tight fight TDP Janasena, Markapuram tight fight TDP Janasena, Giddalur tight fight TDP Janasena, Kanigiri tight fight TDP Janasena. ఇక నెల్లూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి కందుకూరు డైరెక్ట్ వైసీపీ ఇచ్చారు. కావలి టైట్ ఫైట్ TDP గెలుస్తుంది. ఆత్మకూరు టైట్ ఫైట్ TDP గెలుస్తుంది. కోవూరు టైట్ ఫైట్ టైట్ ఫైటే. Nellore city TDP, Nellore rural tight fight కానీ TDP Janasena గెలవబోతుందట. సో ఇదంతా కూడా ఎక్కడ నుంచి అండి? రైజ్ సర్వే సంస్థ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, మన సొంతది కాదండి, నా సొంత అభిప్రాయాలు ఏమీ లేవు ఇక్కడ. సో వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారంగా చెప్తున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి. ఇక ఉదయగిరికి వచ్చేసరికి టైట్ ఫైట్ లాస్ట్ వరకు. తిరుపతి టైట్ ఫైట్ TDP Janasena గెలుస్తుంది. సర్వేపల్లి టైట్ ఫైట్ వైసీపీ గెలుస్తుందట. Sullurpeta YCP, Venkatagiri tight fight YCP, Gudur tight fight YCP, Srikalahasti tight fight TDP, Satyavedu YCP. ఇక చిత్తూరు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి చంద్రగిరి టైట్ ఫైట్ వైసీపీ అట, Nagari tight fight TDP, Gangadhara Nellore YCP, Chittoor tight fight TDP, Puthalapattu tight fight last వరకు, Palamaner TDP, Kuppam TDP, Rajampet tight fight last వరకు, Koduru tight fight YCP, Rayachoti tight fight YCP, Thamballapalle tight fight TDP, Pileru TDP, Madanapalle tight fight last వరకు, Punganur tight fight YCP, Badvel tight fight YCP, Jammalamadugu YCP, Kadapa YCP, Kamalapuram YCP, Proddatur tight fight YCP, Mydukur tight fight last వరకు, Pulivendula YCP, Allagadda tight fight YCP, Srisailam tight fight TDP, Nandikotkur YCP, Nandyal tight fight TDP, Banaganapalle tight fight TDP, Dhone tight fight last వరకు, పాణ్యం టైట్ ఫైట్ లాస్ట్ వరకు. ఇక కర్నూలు పార్లమెంట్కి వచ్చేసరికి కర్నూలు టైట్ ఫైట్ లాస్ట్ వరకు, Kodumur tight fight YCP, Emmiganur tight fight last వరకు, Mantralayam tight fight YCP, Adoni tight fight, Aluru tight fight YCP, Pattikonda tight fight YCP, Rayadurg tight fight TDP, Uravakonda TDP, Guntakal tight fight అంట TDP Janasena లాస్ట్లోకి ఎడ్జి ఎంతో కొంత. తాడిపత్రి టైట్ ఫైట్ లాస్ట్ వరకు, సింగనమల టైట్ ఫైట్ వైసీపీకి ఎడ్జి, Anantapur urban tight fight Telugu Desam party Janasena edge. Kalyandurg tight fight మరలా TDP Janasena. Madakasira tight fight YCP. Hindupuram TDP Janasena. Penukonda tight fight last వరకు. పుట్టపర్తి టైట్ ఫైట్ కానీ TDP కి ఎడ్జి. ధర్మవరం టైట్ ఫైట్ TDP కి ఎడ్జి. కదిరి లాస్ట్ వరకు టైట్ ఫైటే. రాప్తాడు టైట్ ఫైటు TDP కే ఎడ్జ్ ఉంది. ఈ విధంగా 175 నియోజకవర్గాల పరిస్థితి ఉన్నది. ఇక దాని తర్వాత ఏ ఏ పార్టీ పరిస్థితి మొత్తం మీద ఎన్ని సీట్లు ఏంటి అనేది కనుక చూసినట్లయితే పార్టీల వారీగా ఎలయన్స్లో ఉన్న TDP Janasena కి 94, YCPకి 46, టైట్ ఫైట్లో 35. ఇది పరిస్థితి. సో ఇక్కడ ఓట్ షేర్ కూడా మనం చూడాలి. TDP కి ఓట్ షేర్ వచ్చేసరికి 46.5%, YCPకి 40.3%, Janasena కి 10.4%, ఇతరులకి 2.6%. సో ఈ అలయన్స్లో ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నారు. ఈ టైట్ ఫైట్లో ఉన్నవన్నీ ఓడిపోయినా కానీ కూటమికి వచ్చిన నష్టం ఏమీ లేదు. 94 మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అయిపోతున్నారు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? 88 మ్యాజిక్ ఫిగర్ కదా, 94 ఆల్రెడీ వచ్చేసింది. సో 46 YCPకి వన్ సైడెడ్గా. ఇప్పుడు ఆ టైట్ ఫైట్లో 35 ఉన్నాయి. ఆ 35లో ఒకవేళ 20 సీట్లు YCPకి ఇచ్చి 15 సీట్లు మాత్రమే వీళ్ళు తీసుకున్నా కానీ 110 సీట్ల వరకు కూడా ఈ కూటమి గెలవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి rise survey సంస్థ చెప్పింది. సో మొత్తం మీద ప్రభుత్వం అయితే మారబోతుందట ఈ సర్వే ప్రకారంగా. ఎందుకంటే వీళ్ళు సర్వేలు ఇప్పుడు అని కాదు, ప్రతిసారి చేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఒక్కళ్ళే కాదు, అందరూ చేస్తూ ఉన్నారు అనుకోండి. అఫ్కోర్స్ ఇక్కడ మొత్తం మీద శాంపిల్స్ కవర్ చేసింది సుమారుగా 2 లక్షలు కాన్స్టిట్యుయెన్సీస్, 168 నియోజకవర్గాల్లో తిరిగారు. ఎర్రర్ ఏమన్నా కొంచెం అటు ఇటుగా ఉంటుంది అంటే 0.8 నుంచి 1% వరకు తేడా ఉంటుందట. అది సంగతి. సో శాంప్లింగ్ మెథడ్స్ స్పెసిఫిక్ ర్యాండమ్గానే అక్కడక్కడక్కడక్కడ చూసుకుంటూ అన్ని సామాజిక సమీకరణాలు, అన్ని వయసుల వారు, మరి అన్ని ప్రాంతాల వారు అన్నిటినీ తీసుకొని వీళ్ళు 15వ తారీఖు నుంచి 31వ తారీఖు జనవరి వరకు, 15 డిసెంబర్ 2023 నుంచి 31 జనవరి 24 వరకు చేసిన సర్వే ప్రకారంగా ఇది ఒక వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దీనిని బట్టి క్షేత్రస్థాయిలో 45 రోజులు వాళ్ళు తిరిగి అన్ని నియోజకవర్గాలు చేశారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి 1 వరకు వీళ్ళు చేసిన తాజా సర్వే ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.